Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఆ, లక్ష్మి అనే పాపని మేము ఈరోజు దత్తత చేస్తున్నాము, వాళ్ళకి ఇస్తున్నాము. వీరు కూడా కారాలో అప్లోడ్ చే అప్లై చేసుకొని వారికి కారా ద్వారానే రిఫరల్ రావడం జరిగింది. మన తెలంగాణ బేబీ వారికి రిఫరల్ రావడం జరిగింది. వారికి ఈరోజు మనం కలెక్టర్ గారి చేతుల మీదుగా పాపని అందించడం జరుగుతుంది. సో అందరూ కూడా ఆ, ఇట్లా కారా ద్వారా చేసుకుంటే లీగల్గా కూడా చాలా బాగుంటుంది. ఆ, వారికి కూడా ఎలాంటి లీగల్ ఇష్యూస్ రాకుండా ఉంటాయండి. సో ఆ, అందరూ కూడా ఈ కారా వెబ్సైట్ని పిల్లలు లేనటువంటి వారు సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి కోరు. సో ఇప్పుడు ఆ, పిల్లలు దత్తత తీసుకునేటప్పుడు కాంపోజిట్ ఏజ్ చూస్తారండి. అంటే భార్యాభర్తలు ఎనభై సంవత్సరాల లోపు ఉంటే జీరో టు టూ ఇయర్స్ బేబీని ఇవ్వడం జరుగుతుంది. ఎనభై పైన ఉంటే ఫోర్ టు ఎయిట్ ఇయర్స్ బేబీని, అలా కాంపోజిట్ ఏజ్ అనేది చూడడం జరుగుతుంది. సో ఎంత తక్కువ ఏజ్ ఉంటే బేబీస్ కూడా జీరో టు టూ ఇయర్స్ బేబీని, ఏజ్ ఎక్కువైనప్పుడు వారి ఏజ్కు తగిన విధంగా పెద్ద పిల్లల్ని దత్తత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వారి వయసు ఆ, త- ఇద్దరు భార్యాభర్తల వయసు తొంభై ఏళ్ళు ఉందనుకోండి, కలిపిన వయసు తొంభై ఏళ్ళు ఉన్నప్పుడు వారికి వన్ ఇయర్ బేబీని ఇచ్చినట్లయితే ఆ బేబీకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేటప్పటికి వీళ్ళు చాలా ఏజ్డ్ అయిపోతారు. కాబట్టి సో అలాంటివన్నీ కూడా ఆలోచించుకొని వారి ఏజ్కి తగిన విధంగా పిల్లల్ని అడాప్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. You want sister? You want sister?
Yeah, yeah.
Yeah. <laughs>
Because everybody else has a sister. Those are my friends who has.
Oh, very good. Collector గారి తోటి ఇప్పిస్తాం మీకు బేబీని. సో సార్ని అడిగాను యాక్చువల్గా, అంటే ఇంటర్ కంట్రీ కానీ అదర్ స్టేట్స్ కానీ వచ్చినప్పుడు కలెక్టర్ గారిని అడుగుతాము. సార్ టైం ఉంటే ఇస్తారు. సో సార్ చేతుల మీదుగా ఇప్పిస్తాం మీకు బేబీని. ఓకే, సార్ కూడా ఇష్- ఇష్టం అనమాట అట్లా బేబీని మంచి ఫ్యామిలీకి ఇవ్వడం ఇష్టం.
నా పేరు సౌమ్య.
ఏడ్రియన్.
సో మాకు పెళ్ళయి ఒక టెన్ ఇయర్స్ అయింది. ఒక బాబు ఉన్నాడు, బయాలజికల్ చైల్డ్, ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ మంత్స్. కానీ అంతకు ముందే మాకు ఒక బేబీని అడాప్ట్ చేయాలని ఆశ ఉన్నింది. సో వీడు బాయ్ కాబట్టి గర్ల్కి అప్లై చేసాము. మే ట్వంటీ ట్వంటీలో అప్లై చేసాము. సో ఇప్పుడే మాకు మీట్ చేసాము బేబీని. సో చాలా సంతోషం. ఆ, కారా గురించి మాకు అడ్వర్టైజ్మెంట్స్లో తెలిసింది. తర్వాత ఫేస్బుక్లో, వాట్సాప్లో చాలా హెల్ప్ దొరుకుతుంది. అడాప్షన్ గ్రూప్స్ ఉంది. సో వాళ్ళు గైడ్ చేశారు బాగా మాకు. బెంగళూరులో హెచ్ఎస్ఆర్ ఒక ఏజెన్సీలో చేసాము, వాళ్ళు కూడా బాగా గైడ్ చేశారు. సో చాలా హ్యాపీ.
Thank you. మేము బెంగళూరు నుంచి వచ్చాము. సో మేము రిజిస్టర్ చేసినప్పుడు త్రీ స్టేట్స్ సెలెక్ట్ చేసాం, తెలంగాణ, తమిళనాడు, కేరళ. సో ఇదే మా ఫస్ట్ రెఫరల్ తెలంగాణ నుంచి వచ్చింది. సో మేము చాలా హ్యాపీ. చిన్నప్పటి నుంచి నాకు ఆ థాట్ ఉన్నింది, అట్లీస్ట్ ఒక చైల్డ్ అడాప్ట్ చేయాలని. సో వీడు బాబు కాబట్టి గర్ల్కి అప్లై చేసాం.
Yeah, hi, I'm Adrian. Uh, she's my wife Soumya. We've come from Bangalore uh, for the adoption. We had applied a few years back. Actually, ours is a love marriage. I know her since college. Before wedding itself, she had told she wants to adopt a baby. It's her childhood dream. So first we wanted to have a biological kid, and after that we planned of adoption. And after a long wait, finally we got our first referral, Lakshmi. We are very excited to come. We just met her one hour ago. We are super excited. Thank you.
నా పేరు గజలక్ష్మి అని. నేను సౌమ్య వాళ్ళ మమ్మీ యాక్చువల్లీ. సౌమ్య యాక్చువల్లీ ఈ డెసిషన్ తీసుకునేది చాలా సంతోషం మాకి. Soumya actually I'm very blessed to have her as my daughter. తనకి చాలా వాల్యూస్ ఎక్కువ. ముందు నుంచే she's been a very good daughter to me and very supportive. So ఆయమ్మకి childhood dream actually ఒక గర్ల్ చైల్డ్ని అడాప్ట్ చేసి ఆ బేబీకి ఒక హోమ్ ఇచ్చి దాన్ని పోషించాలనేసి. సో నాకు కూడా అది చాలా మంచి ఆ, ఆలోచన అనిపించింది. So I really admire her for that. So నేను ఎప్పుడు <clears throat> దాన్ని కోఆపరేట్ చేసి సపోర్ట్ చేశాను. సో ఎప్పుడు మన మన బిడ్డలనే పోషించాలనేసి అట్లా అలాగేం లేదు కదా. ఆల్రెడీ ఒక బేబీ వరల్డ్లో ఉంది. ఆ బేబీకి ఒక హోమ్ ఇచ్చి దాన్ని బాగా పోషించి ఆ, సాకాలనేసి మా మా ఉద్దేశము. అదే మాకు చాలా ఆశ కూడా. ఆ బేబీకి పేరు కూడా లక్ష్మి. సో నేను సీనియర్ లక్ష్మి, ఆయమ్మ జూనియర్ లక్ష్మి. <laughs> Thank you.
என்னோட பேர் அனஜா. நான் ஏட்ரியன் மம்மி. முதல்ல ஆக்சுவலாக முதல்ல அவங்க சொல்லும்போது நான் அவ்வளோ சீரியஸாக எடுத்துக்கல. அதுக்கப்புறம் அவங்க சரி இன்னும் த்ரீ இயர்ஸ் இருக்குது, ஃபோர் இயர்ஸ் இருக்குதுன்னு சொல்லி நான் பேசாத இருந்தேன். அதுக்கப்புறம் சடனாக லாஸ்ட் மந்த் பேபி ஃபோட்டோலாம் வந்த பிறகு ஸ்டார்டிங் எனக்கு கொஞ்சம் நான் அப்செட்டு தான் ஆனேன். நான் சடனாக இன்னொரு பேபி வர்றது அப்படிங்கும்போது சடனாக எனக்கு கொஞ்சம் அப்செட் ஆச்சு. அதுக்கப்புறம் எங்கள் வீட்டில் எங்கள் ஃபேமிலி மெம்பர்ஸு, எங்கள் எல்டர் சன்னு, எங்கள் elder daughter in law, family members எல்லோரும் என்கிட்ட பேசினாங்க. அதுக்கப்புறம் நான் ரொம்ப கிளியர் ஆகிட்டேன். இப்போ ரொம்ப ஹாப்பியாக இருக்குது. அதுவும் கேர்ள் பேபிக்கு வந்து ஃபஸ்ட் ஆஃப் ஆல் இந்த மாதிரி ஒரு டாட்டர் இன்லா நானும் ரொம்ப ப்ரௌடாக தான் ஃபீல் பண்ணுறேன். ஒரு கேர்ள் பேபிக்கு ஒரு லைஃப் கொடுக்கணும், வீட்டுக்கு கொண்டு வரணும். இந்த மாதிரி இவ்வளோ ஒரு அடாப்ஷனுக்காக இவ்வளோ கஷ்டப்பட்டு ஒரு குழந்தைய கொண்டு வர்றது நான் ஃபஸ்ட் டைம் என் லைஃப்பில் பார்க்குறேன். அதனால் நானும் ரொம்ப ப்ரௌடாக ஃபீல் பண்ணுறேன் எங்கள் சன்னுக்காகவும் டாட்டர் இன்லாவுக்காகவும்.
ఉన్నటువంటి ముఖ్యంగా పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు సిఏఆర్ఏ కారా అనే వెబ్సైట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చండి పిల్లల గురించి. సో మీరు ఎవరికైనా దరఖాస్తు చేసుకోవడం రాకపోతే మా child district child protection unit పాత డిఆర్డిఓ ఆఫీస్లో ఉంది. అక్కడ విష్ణు వందన అనే డిసిపిఓ గారు ఉంటారు. వారి నెంబర్ నేను మీకు కాంటా ఇస్తానండి. వారి కాంటాక్ట్ చేసి మీరు అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ చేసినా పర్వాలేదు, మీరు అక్కడికి వెళ్ళి కలిసినా కూడా మీకు ఎలా అప్లై చేయాలో తెలియకపోతే మేమే స్వయంగా అప్లై చేసి కారా వెబ్సైట్లో అప్లై చేయడం జరుగుతుందండి. దయచేసి ఈ యొక్క డీసీపీ యూనిట్కి వెళ్ళకపోతే మన సంక్షేమ శాఖ కలెక్టరేట్లో మమ్మల్ని వచ్చిన అడిగినా కూడా మేము వారికి మేమే స్వయంగా ఆన్లైన్ చేసి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వారి ఫోన్ నెంబర్ కూడా ఇస్తామండి. నా నెంబర్ వచ్చేసి seven two zero seven six nine eight four eight three. నా పేరు సుమా అండి. అదేవిధంగా విష్ణు వందన అని చెప్పేసి డీసీపీ యూనిట్ వారి నెంబర్ కూడా ఉంది. నెంబర్ వచ్చేసి eight double three two nine six eight seven five zero. మమ్మల్ని ఎవరినైనా కాంటాక్ట్ చేసినా కూడా మేము తప్పకుండా మీరు పిల్లలు లేనటువంటి తల్లిదండ్రులకి మా డిపార్ట్మెంట్ నుంచి మేము తప్పకుండా మేము ఆన్లైన్ చేసే విధానంలో మేము సహకరిస్తామని తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Everybody else have sisters, so I also need one. Next month is my birthday, so she's my gift. I'm calling her Nitila Jane.